అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. ఈ మల్లె చెట్టుకి నలభై ఏళ్ల చరిత్ర ఉంది. ఈ పందిరి మల్లి దాదాపు రెండించులు దాటిపోయేంత సైజు వస్తున్నాయండి. ఎంత మంచి వాసన అంటే తెల్ల గులాబీలాగా విచ్చుకుంటే అంత అందంగా ఉంటుంది. అమ్మవారికి, నా లలితాదేవికి సేవకి కొన్ని నెలలుగా నాకు ఉపయోగపడుతున్నాయండి. అదృష్టం అనే చెప్పాలి. ఈ వీడియోలో అమ్మవారి పాదాలకి మెట్టెల గురించి ఒక వీడియోలో మిమ్మల్ని అందరినీ అడిగాను కదా, ఏ రకంగా ఒక్క వెళ్తే ఉండిపోయింది నాకు, ఏ రకంగా చేయాలి అని. నాకు ఈ ఐడియా వచ్చింది. ఈ ఐడియా కూడా మీ అందరితోనే షేర్ చేయాలి. చాలామంది కూడా పాదాలు కొనుక్కున్నాం, అమ్మవారి పాదసేవ చేసుకోవాలన్నారు కదా, వాళ్ళందరికీ కూడా పాదాలకి పారాణి అమ్మవారికి ఎప్పుడెప్పుడు పెడుతున్నాను, ఈ మెట్టెలు కూడా ఎలా నేను మెయింటైన్ చేస్తున్నాను అన్నది మీకు చూపిస్తున్నాను. అమ్మవారి పాదాలకి ఒక్క మెట్టెలు లేక బోసిపోయినట్టుగా నాకు అనిపించిందని చెప్పాను కదా. ఇలా పది రూపాయలకి ఈ చిన్న సిల్వర్ చైన్ దొరుకుతుందండి. ఇందులో చాలా రంగులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. బ్యాంగిల్స్ అవి చేసిన వాళ్ళందరికీ కూడా ఇది బాగా ఈజీగా కనిపెడతారు. ఈ కుందన్స్ అంటే ఎవరి దగ్గరైనా ఆర్ట్ చేసే వాళ్ళ దగ్గర ఉంటాయి, లేదా పది రూపాయల ప్యాకెట్ దొరుకుతుందండి. చాలా సులువుగా కూడా వీటిని చేసేయచ్చు. వీటిని అమ్మవారికి ఆ మధ్య వేలు మెట్టెలు పెట్టే ఏళ్ళకి కరెక్ట్గా ఐదు ఐదు సరిపోయాయి అనమాట. ఐదు ఐదు చక్కగా నేను కట్ చేసేసి ఫెవికాల్తో అతికించానండి. ఈ రకంగా అతికించిన తర్వాత, ఎందుకంటే ఈ కాంబినేషన్ నేను తీసుకున్నాను, అమ్మవారికి ఎర్రటి తాడుతో అమ్మవారి పాదాలు కాళ్ళకి అన్నిటికి కూడా ఎరుపు రంగు ఉంది కదండి. అమ్మవారికి కుందన్స్ ఉన్నాయి పైన, అలా స్వస్తిక్ దగ్గర అంతా కుందన్స్ ఉన్నాయి కదా, అలా అన్నిటికీ మ్యాచ్ అయ్యేటట్టుగా గజ్జలకి వీటికి కూడా కాంబినేషన్ కరెక్ట్గా ఉంటే చక్కగా చిన్న పాదాలుగా భలే ముద్దుగా ఉంటాయని నాకు అనిపించింది. చూడండి, అమ్మ ప్రాప్తం ముందుసారి అంతా కూడా నాకు ఆ జర్దోజీ నేను పెట్టిన ఆ బాక్స్ కనిపించలేదండి. నేను ఎవరికో ఇచ్చేసానేమో అనుకున్నాను. సడన్గా అన్ని సర్దుతున్నప్పుడు ఆ బాటిల్ బయటపడింది. తీయంగానే చిన్న ముక్కలు రెండు దొరికాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఆ చిన్న ముక్కలే దాదాపు ఒక ఆరు నెలలు వాడొచ్చు నేను. మీ అందరూ కూడా కొనుక్కున్నారు, యూజ్ చేస్తున్నారు కదా, ఈ రకంగా మీరు సెట్ చేసుకుంటారని త్వరగా చేశాను. వచ్చేదంతా కూడా ఆషాఢం శ్రావణ మాసం అమ్మవారి పూజలు కదా. అమ్మ పాదాలు ఎంత బాగుంటే చక్కగా మీరు అర్చన చేసుకోవడానికి, అభిషేకం చేసుకోవడానికి అంత ముద్దుగా అందంగా ఉంటాయి. విగ్రహారాధన నిగ్రహం కొరకు అని అంటారు కదా, అందుకు అమ్మ ఎదురుగా ఉన్నట్టు ఆవిడ పాదాలు తాకుతున్నట్టుగా ఆ స్పర్శ మిమ్మల్ని అనంత భక్తి శ్రద్ధలతో అమ్మకి అతి త్వరగా దగ్గర చేస్తుందని నా అభిప్రాయం. నేను ఆ రకంగానే నేను తృప్తి పొందుతున్నాను. అమ్మ సేవ చేసే భాగ్యం కలుగుతుందని మీరు కూడా కూడా అందరూ ఇలా చేసుకోవాలన్నదే నా తపన.
ఇలా ఉన్న వాటితో అమ్మ పాదాలకి చక్కగా అలంకరించుకొని పెట్టుకుంటానండి. మీరు చూసారు కదా పువ్వులు ఒక్కొక్కటి గులాబీ పువ్వుల్లా లేవు. ఆ వాసన ఎంత గుమగుమలాడిపోతుందంటే మాటల్లో చెప్పలేను. ఈ కాంబినేషన్ చూడండి, తెలుపు ఎరుపు కాంబినేషన్ అమ్మకి పర్ఫెక్ట్గా ఉంది కదా. పూజలప్పుడు ఇలా శ్రావణ శుక్రవారాలు మంగళవారాల్లో చేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో చూడండి. ఇప్పుడు అసలైన ముద్దుగా అసలైన చూడ చక్కని అమ్మ పాదాలు వచ్చేసాయి. దిష్టి తగిలేంతగా ఉన్నాయి కదా. ఎవరో చెప్పారు దిష్టికి ఇది పెట్టమని చెప్పి నాకు చెప్పారు. తప్పకుండా పెడతానండి. ఈ అందరూ కూడా మీరు వీడియో చూస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఈ పాదాలు పెట్టే చోట కూడా మీకు ఆ పీటని ఏ రకంగా అలంకరించాను అని చెప్తున్నాను. నేను ఈ లిక్విడ్ని కూడా పసుపుతో గంధం ఇవన్నీ కూడా జవ్వాది ఆయిల్ కలిపి రాసుకుంటానండి. ఎందుకంటే సువాసన మనం ఎంత సుగంధ భరితాలతోని పూజ రూమును కానీ నింపుకుంటామో ఆ గదిలోకి ఎవరు వెళ్ళినా కూడా ఆ అనుభూతి తప్పకుండా పొందవలసిందే. ఇలా శ్రీ అని పెట్టుకున్నాను, యంత్రం కూడా పెట్టుకుని వాటితోటి వేశానండి. శ్రీ కదా మనకి లక్ష్మీకరం. మీకు ఈ మంగళ శుక్రవారాలు శ్రావణ మాసాల్లో ఈజీగా ముగ్గు రాని వారికి ఈ టెన్సిల్స్ చాలా ఈజీగా ఉంటాయి కదండి. దీన్ని నేను పసుపుతో వేస్తాను, ఇలా వరిపిండి ముగ్గు కలిపి వేస్తాను. ఇలా రకరకాలుగా మీకున్న మీకున్న అభిరుచితో తగ్గట్టుగా మీరు వీటిని వేసుకోవచ్చు. నేనైతే ఈ పీట మీద ఈ రకంగా ఏర్పాటు చేసి వాటిని చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. చూడ్డానికి ఎంత బాగుందో చూడండి. ఆ యంత్ర ముగ్గు కూడా నాకు చాలా ఇష్టమైన వాటిల్లో ఇది ఒకటి. సమయం లేనప్పుడు, ఎక్కువ పూజ సమయం నాకు కావాలనుకున్నప్పుడు వీటిని వాడతాను. ఒక్కొక్కసారి సమయం ఉన్నది అన్నప్పుడు నా చేత్తో వేయడానికి నేను చాలా ఇష్టపడతానండి. కాకపోతే ఇంత చిన్న ముగ్గులు ఇంత పర్ఫెక్ట్గా కొన్నిసార్లు మనం వేయలేం ఆ గాబరాలో. మీకు ఎలా అనిపించింది ఈ పీట? మీరు చిన్న చిన్న విగ్రహాలు, చిన్న పూజ రూమ్ ఉన్న వాళ్ళకి ఇది మంచి ఐడియా అండి. ఇలా అష్ట లక్ష్ములు ఉన్నది నా దగ్గర శ్రీయంత్రం పీఠం మీ అందరికీ కూడా చాలా చాలా నచ్చింది. కామాక్షి అమ్మవారిని కూర్చోపెడతాను, ఆవిడకి చక్కని ఆసనంలాగా సరిపోతుందండి, అంత ముద్దుగా ఉంది. వీటిని శుభ్రం చేసిన తర్వాత అమ్మవారి ముఖాలన్నిటికీ కూడా నాకు ఇలా బొట్లు పెట్టేస్తే ఫేస్ క్లియర్గా కనిపించదని ఈ చుట్టూ ఇలా పెడతానన్నమాట. మీ అందరికీ కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేస్తారని చూపిస్తున్నాను అంతే. ఇలా అమ్మవారికి ముందు మీరు చూసారు కదా, కరెక్ట్గా మళ్ళీ పౌర్ణమి ఆ టైంలో అభిషేకాలు చేస్తాను కదా, చేసిన తర్వాత ఇలా శుభ్రం చేశాను. శుభ్రం చేసినప్పుడు ఒకసారి ఒక మెట్టుది లూజ్ అయి వచ్చిందండి. మరేం భయపడక్కర్లేదు, గ్లూయే కదండి, మళ్ళీ గ్లూ పెట్టి అతికించుకోవచ్చు. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఒక పది రూపాయలు పెట్టి ఆ తాడు కొనుక్కొని కుందన్స్ పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొత్త వాటిలా అమ్మవారికి పెట్టచ్చు. చూడండి ఎంత ముద్దుగా చక్కగా ఉన్నాయో కదా.
మీ అందరికీ కూడా ఎలా అనిపించింది చెప్పాలి. ఈ పారాణి పెట్టినప్పుడు కూడా నాకు భలే అనుభూతి కలుగుతుందండి. చాలా ప్రేమగా చాలా ఇష్టంగా పెడతాను ఇవి పెట్టినప్పుడు. మీరందరూ కూడా చూడాలని ఇవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. చాలా సమయం తీసుకోవాల్సి వస్తుందండి. ఇలా అభిషేకం అప్పుడు అమ్మవారి గజ్జెల్ని తీసి అభిషేకానంతరం చక్కగా శుభ్రం చేసి కాళ్ళని మళ్ళీ పారాణి అన్నీ కూడా పెట్టి గజ్జెల్ని ఈ రకంగా ఏర్పాటు చేస్తాను. నాకు నెయిల్ పాలిష్ పెట్టమని ఒక వ్యూవర్ చెప్పారండి. నెయిల్ పాలిష్ పెట్టచ్చు కానీ ఎప్పటికప్పుడు పెట్టుకుంటే నాకు సహజంగా ఉండాలని నా భావనండి. నెయిల్ పాలిష్ కన్నా మనమైతే సున్నంతో చేసిన పారాణి అది పెట్టుకుంటాం కదా, అమ్మవారికి గంధం కుంకుమతో పెట్టాలని నాకు కోరిక. ఇలా ఉంటే చాలా న్యాచురల్గా ఉంటాయి, ముద్దుగా ఉంటాయి. మరి మీరేమంటున్నారో తప్పకుండా చెప్పండి. ఎప్పటికప్పుడు పెట్టుకోవచ్చు కదా ఇలా అంటే అని నా అభిప్రాయం. ఆ నెయిల్ పాలిష్ పెడితే ఆర్టిఫిషియల్ లుక్ వచ్చేస్తుందని నా అభిప్రాయం. ఇలా ఒక్కొక్కసారి గులాబీ రేకులు వేసి వాటి మీద పూలు. ముందు చూశారు కదా, అది పదిహేను రోజుల తర్వాత. ఇప్పుడు ఇది ఇంకొక పదిహేను రోజుల తర్వాత అనమాట. మీకు ఇన్ని వీడియోస్ని క్లబ్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు ఎటువంటి డౌట్ లేకుండా అదెలా చేశారా అని అడగకుండా చెప్తున్నాను. ఒక్కొక్కప్పుడు ఈ పొగడ పూలతో పెడతానండి. ఈ పొగడ పూలు పెట్టడం వల్ల నేను ఒక ఒక వారం పూట అమ్మవారికి ఒక్కొక్క పువ్వు నా దగ్గర దొరికినంత ఒక్క పువ్వు పెట్టినప్పుడు కూడా ఈ పూల సుగంధంతో అమ్మ పాదాలు ఉంటాయన్నమాట. అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు, ఆ సుగంధాలంటే ఆవిడికి చాలా ప్రీతి. అమ్మవారి సహస్రాల్లో వస్తూ ఉంటాయి. మీకు ఒక్కొక్కటిగా వివరిస్తూ ఉంటాను. ఈ రకంగా ఈసారి అమ్మవారికి మల్లెపూలు ఉన్నాయి కాబట్టి ముగ్గురమ్మల దగ్గర అటొకటి ఇటొకటి ఈ పూలను ఏర్పాటు చేశాను. చాలా చక్కటి సుగంధం వస్తుందండి. ఎవరికైనా ఈ పొగడపు చెట్లు కనిపించినప్పుడు పూలను తెచ్చుకొని ఈ రకంగా పెట్టుకోండి. పుస్తకాల్లో కాదు, దేవతా రూముల్లో, పిల్లలు చదువుకునే చోట్ల, అలా మన డబ్బులు భద్రపరుచుకునే చోట ఒక న్యాచురల్ సుగంధం అండి. ఇదిగోండి, అవి ఆరిపోయిన తర్వాత, వడిలిన తర్వాత ఈ రంగు వస్తాయి. చూడ్డానికి ఎంత ముద్దుగా ఉంటాయో ఈ వాసన కూడా అంతే బాగుంటుందండి. పదే పదే నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రకృతి మనకి దేవతా రూపంలో ఎన్నో వాటిని ప్రసాదించిందండి. వాటిల్లో మనం సరిగా చూసి వాటి మీద ధ్యాస పెట్టట్లేదంతే. వాటిని మనం కాస్త ఓపిగ్గా ఈ రకంగా పెట్టుకోవచ్చండి. వే వందల రూపాయలు తెచ్చుకొని పూలు పూజ చేయక్కర్లేదు. మన దగ్గర ఉన్న వాటిలో ఇలా అందంగా అలంకరించుకొని వాటి ఉపయోగాలు తెలుసుకొని మనం చేయగలిగితే వాటిలో ఉన్న ఆనందమే వేరని నేను మీకు చెప్పేది. ఈ రకంగా అలంకరించుకుని ఒక్క దీపం పెట్టి అలా ధ్యానం చేసినా చాలండి. పూజ, మంత్ర, తంత్రాలు ఏమి మీరు చేయకపోయినా పర్వాలేదు. దానివల్ల మానసిక ప్రశాంతత, ఇంటిలో లక్ష్మీప్రదంగా అంటే ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఉంటాయి. ఎందుకు అంటే ప్రశాంతత వస్తుంది ముందు. ఈ సుగంధాలు వీటి వల్ల ఇల్లు కూడా ఈ రకంగా ఉన్నప్పుడు మన ధ్యాస, చూసే చూపు కూడా ఒక ప్రశాంతత వస్తుంది. నేను అనుభవంతోనే మీకు అన్నీ చెప్తున్నానండి. ఈ రకంగా స్వస్తిక్ వేసి పెట్టుకోవడం వల్ల స్వస్తిక్ అంటే దేవుని ఆశీస్సులోనే అర్థం వస్తుందండి. మీకు ప్రత్యేకంగా ఒక వీడియోలో వివరిస్తాను కూడా. ప్రతిసారి కూడా అంటే వారానికి ఒక్కసారి ఈ రకంగా కూడా అమ్మవారికి అలంకరించుకోవచ్చు. లేదు అంటే ఒక్క పువ్వు పెట్టి అమ్మవారి పాదాలని మీరు నమస్కరించుకోవచ్చు. చూడ్డానికి చాలా చక్కగా ఉందని మీ అందరితోని ఇంత వివరంగా చెప్పేది నేను. మరి మీ అందరికీ నా వివరణ ఎలా ఉంది, అమ్మవారి మెట్టెలు ఎలా ఉన్నాయని తప్పకుండా మీరు మెసేజ్ చేస్తారని అనుకుంటున్నాను. మరొక విషయం అండి, ఎన్నో రకరకాల విలువైన సమాచారాన్ని సేకరించి అద్భుతమైన వీడియోలు మీ అందరి కోసం సిద్ధం చేశాను. ఒక్కొక్క వీడియో కూడా మీకు త్వర త్వరగా పోస్ట్ చేయడానికి నేను రెడీ చేసుకుంటున్నాను. మీరు తప్పకుండా వీలైనంత మందికి షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఎందుకంటే చాలా ఓపికగా, శ్రద్ధగా ఎంతో సేకరించి మీ ముందుకు వీడియోస్ తీసుకొస్తున్నాను. నాకు ఈ మాత్రం మీరు చేయరా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎన్నో వేల వ్యూస్ వస్తున్నాయండి. కొన్నిసార్లు పొరపాటున వీడియో చూస్తూ మర్చిపోతూ ఉంటాం కూడా. అందుకు నచ్చంగానే మీరందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు, మరి కొంతమందికి షేర్ చేస్తారని భావిస్తున్నాను. మీ లైక్ షేర్ వల్లనే నాకు మరింత ఉత్సాహం, ప్రోత్సాహం దొరికి ఇంకా శ్రద్ధగా మీ అందరి కోసం ఎన్నో తీసుకురావాలనే ఆశ ఉంటుంది కదా. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. నేను మంచి వీడియోలు కాదు, ఏదో ఎంటర్టైన్మెంట్కి పెడుతున్నాను అంటే ఇంతగా మిమ్మల్ని అందరినీ అడగను. ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క నేచర్లో దొరికే విలువైన వాటి గురించి తెలుసుకోవాలి, మన సంప్రదాయాల గురించి తెలుసుకోవాలని గురించే నేను ఇంత ఇదిగా చేస్తున్నానండి. ఎందుకంటే మీతో పాటుగా నా పిల్లలకి, నా తరతరాల వంశానికి కూడా ఈ విలువైన వీడియోలు ఉపయోగపడతాయన్నది మీ అందరికీ కూడా నచ్చిందని, నా మాటతోటి ఏకీభవిస్తారని అనుకుంటూ మరో మంచి వీడియోతో త్వరగానే మీ ముందుకు వచ్చేస్తానండి. మరి మీ అందరూ కూడా ఎంతోమంది కూడా ఎదురు చూస్తున్నారు, మీ వీడియో కోసం చూస్తున్నాం స్వప్న అని చెప్తుంటే చాలా పొంగిపోతానండి. కాకపోతే అందులో చాలా బాధ్యత, ఇంకా జాగ్రత్తగా ఒక్కొక్క వీడియో చేయాలని మీరందరూ నాకు గుర్తు చేసిన వారు కూడా అవుతున్నారు. మీరందరూ సంతోషంగా బాగుండాలని అనుకుంటున్నాను. త్వరగానే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.